సార్ మరి ఉప్పు కదేంటి సార్? ఉప్పు ఉప్పు వాడాలనా వద్దా? కొద్దిగా వాడమంటారా? ఈ pink salt
ఇప్పుడు very simple అండి, very very simple. Pink salt, Himalayan pink salt మీరు ఎంత తగ్గించి మీరు బాగా అలవాటు అయినారో కొంచెం తగ్గించండి. కొన్ని రోజులకి ఇది ఓకే అనిపిస్తుంది, మళ్ళీ కొంచెం తగ్గించండి.
ఆ!
అట్లా జీరో సాల్ట్ చేసే పనిలే, కొంచెం వేసుకొని మీ ఇష్టంగా రుచిగా ఆరోగ్యంగా హ్యాపీగా తినాలా.
మీరు ఆవకాయ తింటారా సార్? కొత్త కొత్త ఆవకాయ పెట్టినప్పుడు.
ఆవకాయ తింటా, ఎందుకు తిన్నో, నాకేం రోగాలు లేవు, నేను ఎందుకు హ్యాపీగా ఎప్పుడు అంటే రెగ్యులర్ కాకపోయినా ఆ పెరుగన్నం లేకి ఉప్మా లేకి ఆవకాయ బాగా తింటా నేను మంచిగా.
అందులో ఉప్పు బాగుంటుంది కదా సార్, అందుకు అడుగుతున్నా.
ఉండి ఏం కాదు, ఏమవుతుంది, నాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా.
అన్నీ నార్మల్‌గా కూడా కొంచెం తినొచ్చు.
ఇప్పుడు మీరు మంచి ఆరికలో సామలో జొన్న రొట్టెలో రాగి జావో తాగినప్పుడు మీరు ఫిట్గా ఉండేటప్పుడు ఇంత ఇంత ఉప్పు వేసుకొని తినం కదా. ఇన్ని స్వీట్లు తింటారు, పుల్లారెడ్డి స్వీట్లు అర కిలో తింటారు, ఇంత ఉప్పు తినలేరు కదా. సో ఆ ఉప్పు డెఫినెట్గా మంచిది కాదు, చక్కెర డెఫినెట్గా మంచిది కాదు, రెండు ఈక్వల్లీ బ్యాడే.
అంతే.
కానీ చక్కెర తినేంత ఉప్పు తినరు కదా.
అవును. అంతే కదా!
రెండోది ఉప్పును మనము తగ్గించేదానికి చాలా స్కోప్ ఉంది ఎక్కువ తినేవాళ్ళకి. ఉప్పు లేకుండా ఏడుస్తా తినే పనిలే.
హ్మ్.
మీరు భోజనానికి పోయినప్పుడు ఇష్టంగా తినాలి, ఏడుస్తా.
అది ఇది చాలా మంచి పాయింట్ సార్ మీరు చెప్పింది.
ఇప్పుడు అబ్బా నాకు నాకు షుగర్ వచ్చింది ఏడుస్తా తినాలి, ఉప్పు లేకుండా దగ్గర లేకుండా అనే అంత స్టేజ్ తెచ్చుకోకుండా మీరు బాగా ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేసి రైట్ ఫుడ్ తిని ఎప్పుడన్నా ఓ స్వీట్ తినొచ్చు, బెల్లంతో చేసుకోండి. ఎప్పుడన్నా ఉప్పు కొంచెం ఎక్కువైనా it's okay, కొంచెం ఎక్కువైతే ఫస్ట్ మీరు ఇంట్లో అవి మీరు మంచిది కాదు కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి. అనవసరం మళ్ళీ ఉప్పు ఇది ఎక్స్ట్రా వేసుకోకుండా అంత తగ్గించేయండి. ఎవరికన్నా మరీ కావాలంటే కొంచెం వేసుకుంటాడు, వాళ్ళు కూడా చిన్నగా తగ్గించుకుంటూ వస్తారు. తగ్గించుకునేది మంచిదే.
అవునవునవును.
ఇవన్నీ సింపుల్ అండి, మనం మాట్లాడుతున్నవన్నీ వెరీ సింపుల్. ఎక్కడ టార్గెట్ చేయాలంటే గాలి, నీళ్లు, ఆహారం. ఫస్ట్ మంచి గాలి ఉండాలా, జూబ్లీహిల్స్ దొరకదు అది, మీరు ఎక్కడ పోతారో పోండి.
హ్మ్. హ్మ్.
మన నీళ్లు కావాలంటే మంజీరా నీళ్లు బాగా వేడి చేసుకొని తాగొచ్చు, డెఫినెట్గా బెటర్ అవి.
ఈ బాటిల్ నీళ్ళు వద్దంటారు.
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్. నేను అందుకే నా బాటిల్ తెచ్చి పెట్టుకొని ఉంటా, స్టీల్ బాటిల్. సో దీంట్లో పట్టుకుంటా వీలైనంత వరకు మంజీరా వాటర్, లేదంటే మీ ఇరవై లీటర్ can వస్తుంది కదా దాంట్లో పట్టుకొని నేను పెట్టుకుంటా.
హ్మ్.
ప్లాస్టిక్ బాటిలే కొనను నేను, టిష్యూనే వాడను. నా కర్చీఫ్ నేను పెట్టుకుంటా, టిష్యూ వాడను అస్సలు.
ఆహ్, మరి బాగా ఎక్కువ టిష్యూలు వాడతారు కదా సార్ మన వాళ్ళందరూ.
అదే అడిగి పరపర పర్రాలు బీకేసి వీళ్ళ తాత ఏమో చెట్లు నాటినట్లు చెట్ల నుంచి కదా పలుపు వచ్చేది.
హ్మ్. అవును.
సో ఒక చిన్న కర్చీఫ్ పెట్టుకొని రెండు రోజులకు ఒకసారి ఆ నీళ్ళలో ఉతుకుంటే అయిపోయా. మీ కాఫీ గ్లాస్ ఎండిపోగానే మీరే కడిగి ఆడ పెడితే ఇంత నీళ్ళల్లో అయిపోతుంది. మీ ప్లేట్ మీరే కడుక్కునేస్తే మీరు మంచి గానుగ నూనెతో పల్లీల నూనె ఏదైనా వాడినారనుకోండి, ఆ నూనె కదా ఉంటుంది ప్లేట్కి, పాత్రలకి అన్నిటికీ. మీరు అప్పటికప్పుడే కడిగేసి జిడ్డు జిడ్డు ఉంటుంది అనుకో, జిడ్డు మంచిది కాదు అని అంటే జిడ్డు ఎందుకు తింటాడో ఇంత నూనె అని. ఇప్పుడు మంచి జిడ్డు తయారు చేసినావమ్మా, గానుగలో మంచి జిడ్డు తయారు చేసినావు, పల్లీల నూనె నువ్వుల నూనె ఏదో వాడుతూ ఉండవు, దాంతో వంట చేస్తావు, ప్లేట్లు వేసుకుంటావు, కూరలు వాడతావు, అన్నీ చేస్తావు. అప్పటికప్పుడే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరినా పోయి ట్యాప్ కింద కడిగేస్తే ఎండిపోకుండా ఉంటుంది. ఎండిపోతే ఇంత ఇంత కడిగి కడిగి మళ్ళీ ఆ గ్రీన్గా ఉండేది అదేందో ఆక్సో గిక్సో అదేదో వేసి పేస్ట్ చేసి బాగా రుద్ది క్లీన్గా తళతళ మెరాలంట, దాంట్లో కనిపించాలంట.
మన మొహం కనిపించాలి సార్ అందులో. ఆ!
దానికి ఆ గిర్రల్లో అంతా పోయి ఈ పచ్చగా ఉండే ఈ అవన్నీ అంటుకుంటాయి, ఆ సందుల్లో అంతా అట్లే ఉంటుంది.
సబ్బు అంటుకుంటది.
సాంబారు పోస్తే వేడిగా అది కూడా కరిగి వచ్చి సాంబార్తో పాటు రోజు తాగేదా.
<laughs> <laughs>
దానికంటే మీ జిడ్డు మీకే ఉంటే ఏం మీకు నష్టము?
ఏమి లేదు.
అందుకని నేను మా అమ్మ ప్లేట్ సపరేట్ చేసుకున్నా, నా ప్లేట్ నేనే కడుగుతా.
హ్మ్.
వీలైతే మీ ఇంటికి వచ్చి మీరు భోజనం పెట్టినా మీరు నాకు అలౌ చేస్తే నా ప్లేట్ నాకు కడిగి పెట్టేస్తా. ఎందుకు అంత నీళ్ళన్నా మిగులుతాయి కదా. ఆ ఎండిపోయి నానబెట్టి సోపేసి రుద్ది తల ఎందుకు మెరవాలా?
అంతేగా.
అదే జిడ్డును నువ్వు మంచి పల్లీల నూనె కొనుక్కొని నాలుగు వందలు పెట్టి కొనుక్కుంటాడు. ఆ నూనె కొంచెం తగులుకొని ఉంటే నీకేం బాధ? ఎందుకు మెరవాలి? అది బుర్ర పెట్టండి, బుద్ధం శరణం గచ్చామి, బుర్ర పెట్టండి, అన్ని విషయాలు మీకే తెలుస్తాయి.
అంతే. అంతే కదా సార్. చాలా లాజిక్ ఉంది. మీరు చెప్తున్నట్టు.
అట్లా నేను నేను చెప్పింది అదే మీకు. చిన్న చిన్న పనులు చేసి ఆనందంగా ఉంటాను నేను.
ఆ!
నేను బాటలు వాడను, నేనే జన్ను, నేను కాఫీ గ్లాసు నేనే కడిగేస్తాను, మీ ఇంటికి వచ్చినా నేనే కడుగుతా.
ఆ!
మొన్న ఏదో పాయసం తింటా అంటే కింద పడిపోయింది. అక్కడేదో నాకు సన్మానం చేసే ప్లేస్ బీదర్ దగ్గర కర్ణాటకలో.
హ్మ్.
నేను అందరినీ పంపించేసి ఎత్తదామని వెయిట్ చేస్తాను, అందరూ చుట్టూనే ఉన్నారు. లాస్ట్ ఒక్క ఆయన మిగిలినాడు. నేను ఎత్తలేదు అనుకో, అదంతా తొక్కి తొక్కి మొత్తం అవుతుంది, ఇన్ని నీళ్ళు కావాలి. నేను కింద సార్ నేనే నేను అన్నాడు. ఏం అవసరం, నేనే హ్యాపీగా అంతా తీసి వేసి నీళ్లు పోసి, నాకు ఎంత ఆనందం వేసింది తెలుసా.
హ్మ్.
నన్ను ఆపుతారని లేదా అందరి ముందర చేశాను నేను రెడీ. గాంధీ గారు అందరి ముందర బాత్రూమ్లు కడిగినాడు, చాలా సింపుల్గా ఉన్నామన్నాడు. సింపుల్గా మరి ఆయన ఆదర్శంగా ఉండి మీరంతా ఇంత చెత్తగా ఆ గుడికి పోతా ఉంటుంది, ఇంత ఇట్లుంటుంది ఆమె. వెనకాల చిన్న పాప పూల పాల ఎత్తుకొని వస్తారు. ఆమె ఆమె గుడికి పోయేటప్పుడు ఆమె పూల్ని ఇంకొక చిన్న పాపని ఎత్తుకొని రావాలన్నా నేను చూసిన అట్లా వాళ్ళని.
ఆ! హ్మ్.
అది ఎత్తుకునేది అవమానం అని పని వాళ్ళ దగ్గర ఎత్తుకొని ఇస్తారు.
అంతే కదా!
ఎంత అన్యాయం, ఏం ఏం ఆలోచిస్తారా మహానుభావులు ఎవరు అంటే.
హ్మ్.
పొద్దున్న మనం లేచేటప్పటికి ఆరు గంటకు లేచి ఊర్లో ఉండే చెత్తంతా ఎత్తి నవ్వుకుంటా టీ తాగుతా ఆనందంగా ఎత్తి వాళ్ళు మనం రెడీ చేస్తాను, వాళ్ళు మహానుభావులు. అది చిన్న పని అనుకునే దానికి, వ్యవసాయం చిన్న పని అనుకునే దానికి, చేతివృత్తులు చిన్న పని అనుకునే దానికి ఇప్పుడు అవన్నీ వదిలేసి అందరూ ఈ ఈ రకంగా బాధలు పడతారు.
హ్మ్.
మన దేశము suffering because of no respect for working class. ఏ దేశం వర్కింగ్ క్లాస్ గౌరవిస్తుందో ఆ దేశం బాగుంటుంది.
చాలా గొప్పగా చెప్పారు సార్. సార్ ప్రసాద్ గారు, మీరంటే చాలా గురువున్న వాళ్ళు. ఇప్పుడు చాలా మంది మార్పులు చేసుకుని నేను కూడా రాగి జావ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎంతమంది గురుంది అని అనుకుందాం.
ఆ! హ్మ్.
రీసెంట్గా ఒక వీడియో చూసిన. ఇప్పుడు టెలిస్కోప్లో మనం చూసినామే సోలార్ సిస్టమ్ అవన్నీ ఇప్పుడు చూసిండే చూడని ఎన్నో ఉన్నాయి, అవన్నీ ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయని ఒక సైంటిస్ట్ చెప్పినాడు.
హ్మ్.
ఈ సముద్రాలన్నీ ఖాళీ చేస్తే ఇసుక, సముద్రంలో ఉండే ఇసుక, బయట ఉండే ఇసుక అంతా చేస్తే కూడా ఒక్కొక్క మనిషికి నలభై మిలియన్ల అడుగులు వస్తాయంట. అన్ని ఉన్నాయి దీంట్లో. భూమి మన సోలార్ సిస్టంలో నథింగ్, దీంట్లో తెలుగు మాట్లాడో నథింగ్, దాంట్లో నా వీడియోలు చూసాడు నథింగ్, దాంట్లో ఫాలో అయ్యే వాళ్ళు నథింగ్. కాబట్టి నాకు తెలుసు నేను నథింగ్ అని. నాకు వద్దే వద్దు తల్లి, నాకు అందుకే ఏదో రాయి దీంట్లో ఎంతమంది చూస్తారో, ఎంతమంది రాయి తాగుతారో, ఎంతమంది జొన్న తింటారో మీరు చూసుకొని మీరు హాయిగా ఉండండి మీ అంతకు మీరు.
తప్పకుండా సార్.
దాంతో మన వల్ల మాన్నారు, మన వల్ల ఇంత వచ్చినారు, ఇది అది ఏం సంబంధం లే. You should become zero to be happy.
Sir twenty సిక్స్కి ఆరోగ్యానికి ఐదు సూత్రాలు చెప్పండి సార్. మీరు రాగి జావ ఎలాగో చెప్తారు.
పొద్దున్నే రాగి జావా, ఒక అరగంట సేపు హార్ట్ లంగ్స్ కొట్టుకునేట్లుగా పాల్పిటేషన్ వచ్చేట్టుగా ఎక్సర్సైజ్, వారానికి ఓ రోజు నువ్వులు నూనె పూసుకొని ఎండలో ఉండాలి.
ఆ! హ్మ్.
ఎవరికి డి త్రీ లేదు కదా,
ఎందుకు నూనె పూసుకుని ఎందుకు కూర్చోవాలి? అప్పుడు బై బై తగ్గుతుందా?
త్రీ త్రీ టైమ్స్ ఎక్కువగా నీకు ఫోర్టిఫై అవుతుంది విటమిన్ డి త్రీ, ఎముకలు గట్టిపడతాయి నువ్వుల నూనె పర్టికులర్ గా.
నూనె పూసుకొని కూర్చుంటే.
ప్లస్ కొలెస్ట్రాల్ కూడా బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి డాక్టర్ సుధా అని అవేకన్ ఇండియా ఒక ఆమె యుఎస్లో ఉంటుంది.
ఓహో, ఏమిటి నువ్వులు రాసుకుని ఎండలో కూర్చుంటే?
ఎండలో వారానికి ఒక రోజు కూర్చోండి, ప్రాబ్లం ఉంటే, నేను నెలకు ఒకసారి కూర్చోండి. ఉపవాసము వార ఏకాదశికి ఉపవాసం కంపల్సరీగా ఉండండి. పొద్దున్నే మిల్లెట్స్ ఓ పూట తిని సాయంత్రము జొన్నలు, సజ్జలు, దేశీ బియ్యం మార్చి మార్చి తినండి. ఇది రూల్ ఏం లేదు, ఇట్లా అట్లా జరిగినా పర్వాలేదు. పొద్దున్నే దేశీ బియ్యం తిని సాయంత్రం జొన్న రొట్టెలు తిన్నా ఎట్లున్నా పర్వాలేదు. ఏది రూల్ కాదండి, రైట్ థింగ్స్ చేయాలి.
అది
రైట్ థింగ్స్ కొంచెం ఇట్లా అట్లయినా పర్వాలేదు. ఇది తిని మళ్ళీ నీళ్లు తాగి మళ్ళీ నూనె తాగొచ్చునా, ఎట్లా ఒకటి తాగండి రా స్వామి, ఎట్లా తాగినా పర్వాలేదు.
<laughs>
అన్ని డౌట్లు పెట్టుకొని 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 పెద్ద టెన్షన్ అయిపోతాను అవును కరెక్ట్ అంటే అదే దానికి.
సార్. అసలు బ్రెయినే పెద్ద టెన్షన్ సార్. నిజంగా అసలు వరి అవుతూ
అందుకే చిన్నగా మీరు టెస్ట్ చేసి చూసుకోవాలా. నేను ఇప్పుడు నీళ్లు తాగినాక బాత్రూమ్ పోదాం అనుకునేవాడిని కొన్నేళ్ల ముందర, దానికి దీనికి సంబంధం లేదు అనుకున్నా, దానికి సంబంధం లే. ఎయిట్ అవర్స్ నిద్రపోతే అనుకున్నా, అది పోయింది. రాత్రి టెన్ పడుకొని సిక్స్కి లేయాలనుకునేది ఒక్కరోజు సెవెన్ థర్టీకి పడుకోని నైట్ నేను సిక్స్కే తినేస్తా వీలైనంత వరకు. లేచేటప్పుడు టెన్ థర్టీ అయింది, ఫ్రెష్గా ఉంది. అప్పుడప్పుడే పడుకుంటా ఉంటారు మామూలు పడుకున్నారు. నాకు రూమ్ సపరేట్గా ఉంటుంది. ఆ రూమ్లోకి పోయి ఏదో పనులు చేసుకున్నా, పేపర్ చదువుకున్నా చూసుకున్నా చూసుకున్నా నాలుగు గంటలకు రాగి జావ చేసుకున్నా, తాగేసినా, రన్నింగ్ పోయినా రోజంతా యాక్టివ్. అప్పుడు పోయింది నాకు. ఎవడు చెప్పినాడు రా టెన్ టు సిక్స్ అని, అది నా ఎక్స్పీరియన్స్.
సర్కేడియన్ రిథమ్ కదా sir.
Circadian rhythm first nap అంటారు. అంటే తినేస్తాను ఆరు గంటకి, ఏడుకో ఏడున్నరకు నిద్ర వస్తుంది చూడు, ఆ నిద్ర అరగంట పోయినా రోజంతా ఫ్రెష్ చూసుకోండి.
సో సర్కేడియన్ రిథమ్ కరెక్టే, కానీ అది అది పెట్టుకోమని సావగొట్టి ఆ ఎనిమిది గంటలు పడుకోమని తప్పు.
Hundred percent
అంటే quality of sleep matters and the right time matters.
right time matters. Main stress లేకుండా బ్రెయిన్ని తిప్పి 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 నిద్ర కాదు, స్విచ్ ఆఫ్ అయిపోతా ఉంది అది.
సో స్ట్రెస్ పోవాలంటే ఏంటి సార్, ఆలోచించుకోవాలా? ఎందుకు మనం ఇట్లా ఆలోచన పెడుతున్నాము, ఎందుకు పిల్లాడికి మార్కులు బాగా లేకపోతే మనం ఎందుకు తోస్తున్నాము, ఎందుకు పాపను ఎందుకు పొద్దున్నే లేపి సావగొడుతున్నాము, ఇవన్నీ ఇట్లా.
ఇప్పుడు నేను కలిసి వచ్చిన ఒక ఫ్యామిలీని, ఆమె ఏం చెప్తా ఉంది, నా మా హస్బెండ్ కోసమని నేను నాకు షుగర్ వచ్చింటే నేను మిల్లెట్స్ తిన్నా, నాకు బాగా అయిపోయింది. మళ్ళీ మా హస్బెండ్కు ట్రై చేసిన ట్రై చేసిన ఆయన మిల్లెట్స్ తినలా, అందుకని నేను కూడా రైస్ తిన్నా, మళ్ళీ నాకు షుగర్ ఎక్కింది అంటాను. మరి ఏంది మీ హస్బెండ్ కోసము నువ్వు రైస్ తినేది ఏంది, నువ్వు విడిగోదే ఆ తినరంట.
అవును, వండుకుని తిను విడిగా.
ఆడోళ్ళు ఏమంటే అందరికీ మళ్ళీ నా కోసం నేను సపరేట్గా ఎందుకు వండుకోవాలా అని ఏదో ఉండింది. ఎందుకమ్మా అట్లా, నువ్వు ఆరోగ్యంగా ఉండు, మీ భర్త మిల్లెట్స్ తినో వాకింగ్ పోయి ఆరోగ్యంగా ఉండని ట్రై చేస్తా ఉండవు, ఆయన కాలా, నువ్వు అనారోగ్యం పాలయ్యేది కరెక్ట్ ఎట్లయితుంది? ఇది స్ట్రెస్.
రాగి ముద్ద చాలా బాగుంటుంది, అదొక డెలికసీ అయిపోయింది, ఒక స్పెషాలిటీ. అంటే వెళ్ళి ఆ మూడు వందలు తెచ్చి అది మంచి కంచు, దాంతో ఏమిస్తాడు కూర
ఇప్పుడు మూడు వందలు కదా రాగి ముద్ద స్టార్ హోటల్లో, కానీ కర్ణాటకలో ఇరవై రూపాయలే రాగి ముద్ద, ఇరవై రూపాయలు దాంట్లో కూరస్తాడు, అది తినేస్తే సాయంత్రం ఇరవై రూపాయలు గడిపేయచ్చు రోజు కర్ణాటకకు పోతే రోడ్డు మీద.
అదే.
ఫ్రెష్గా చేసి ఆమె తల్లి మహాతల్లి తీసుకొచ్చి పెడతాది. ముద్ద ఇరవై రూపాయలు, రెండు ముద్దలు ముప్పై రూపాయలు, రెండు తీసుకుంటే పది రూపాయలు తక్కువ. సో అందుకే ఎవరు సంపాదన పోదండి. రాగి ముద్దలు తినేసి, జొన్న రొట్టె తినేసి హాయిగా రోడ్డు తిరుక్కొని కేబీఆర్ పార్క్లో నడుచుకొని హాయిగా గడిపేయండి. పని చేయొద్దండి. ఎందుకు చేయాలా? స్ట్రెస్తో ఏడుస్తా పని ఎందుకు చేయాలా?
సూపర్గా చెప్పారు సార్ అసలు. కానీ అంటే వింటే చాలా మందికి రెవల్యూషనరీగా అనిపిస్తుంది, కానీ మీరు అన్న ఎసెన్స్ అర్థమైంది. తిట్టుకుంటూ చేసే పని దానికి అసలు ఒక సార్థకత లేదు.
అందుకని నీ తృప్తి కోసం కాదు, ఎదుటోడిని మీ ఫ్యామిలీని ఎవరినో వాళ్ళని సాటిస్ఫై చేయడానికి అప్పు చేసి కారు కొంటాడు, వీళ్ళు కొంటాడు, బూజాకు పోతాడు. నీకోసం కాదు అది. బాడిగ ఇంట్లో ఉండిన రోజులు హాయిగా వాడికి ఫోన్ చేస్తే వాడు వచ్చి రిపేర్ చేశా, ఓనర్ వచ్చి. సొంత ఇల్లు కట్టుకునే కాడికి అమ్మా ఇది కారే అది కారే ఇది రాలా వాటర్ రాలా ఎలక్ట్రికల్ గిల్ల చచ్చిపోతా ఉంటాడు. కట్టుకున్నతో వస్తా ఉంటాడు.
సో ఇల్లు కొనడం కూడా పెద్ద స్టోరీ మనకు మనం చెప్పుకున్నది.
అంతే హండ్రెడ్ పర్సెంట్.
అంతేనా?
ఇల్లు ఎక్సెస్ మనీ ఉంది అని అప్పుడు కనుక్కొని మీ మంచిగా దాంట్లో ఎంజాయ్ చేద్దాము, డబ్బులు ఎంతైనా ఖర్చు పెడదాం అనుకునేవాళ్ళు. అంతేగాని అప్పు చేసి ఈఎంఐలు కట్టలేక అంత పెద్ద ఇల్లు కొని ఆ ఈఎంఐల కోసమే ఇంకా ఇరవై ఏళ్ళు పని చేయాలనుకునే స్ట్రెస్తో చచ్చిపోతా ఉంటారు అందరూ.
చాలా గొప్పగా చెప్పారు సార్ ప్రసాద్ గారు. అయితే అరగంట ఎండలో కూర్చోవాలి నూనె రాసుకుని, తర్వాత మీరు చెప్పింది ఆ
పొద్దున్నే రాగిజావండి, అరగంట మినిమం పరిగెత్తాలా, మళ్ళా మిల్లెట్స్తో గిల్లెట్స్తో ఫుల్గా ఓ పూట తినాలా. మిల్లెట్స్ ఇష్టం లేకపోతే జొన్నలు రాగులు సద్దలు కూడా మిల్లెట్సే.
దేశీ బియ్యం కూడా పర్లేదు,
దేశీ బియ్యం కూడా ఓకే, అంటే దేశీ బియ్యమే రోజంతా కాదు, డెఫినెట్గా రాగులు సద్దలు జొన్నలు కూడా ఉండాలా, దేశీ బియ్యం కూడా.
ఒకసారి.
నాలుగు మీరు బ్యాలెన్స్ చేసుకోండి, ఎట్ట తిన్నా పర్వాలే. దాంతో మీరు ఇడ్లీ చేసుకుంటారో పిండితో దోశ చేసుకుంటారో ఎట్టైనా చేసుకోండి. మధ్యాహ్నం సీజనల్ ఫ్రూట్స్ తినండి, ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్, అరటిపళ్ళు యాపిల్స్ కాకుండా కమలాకాయలు, సీతాఫలంకాయలు, మామిడి పళ్ళు, అల్లనేడికాయలు, జామకాయలు, సపోటాలు ఇక మధ్యాహ్నం తినండి. సాయంత్రం ఎప్పుడెప్పుడు అవుతుందా తినేద్దామా అని అర్లీగా ఆరు గంటలకు భోంచేయండి. That is life.
That is life. ఎక్సలెంట్గా ఉంది సార్ ప్రసాద్ గారు. మీరు చెప్పే హ్యూమర్, మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎట్టొచ్చిందో తెలియదు, మీ ఇంట్లో ఎవరికుందో తెలియదు సార్, కానీ మీరు చెప్తూ ఉంటే పగలబడి మాకు అసలు నవ్వే సగం స్ట్రెస్ పోయింది ఇప్పుడు మీరు చెప్పిన తీరుకి.
నేను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తా. మళ్ళీ అక్కడ నేను టీవీ ఉందా పోతుందా లేదా ఏం పట్టించుకోను. అందుకే కొంతమంది మా ఛానలే చూడండి, మీరు యూట్యూబ్ ఛానల్ లేదా మీదే నడుస్తారు. నాకెందుకు రా, నా రాగి జావా అనేది ఏదో నూరు మంది ద్వారా నూరు ఛానల్ ద్వారా అందరికి చేరాలి కదా.
అవును అంతే.
నేనే పెట్టుకొని ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నాకేం కర్మ, మాకు వద్దే ఇది. నాకు అసిడిటీ పోయింది, అల్సర్ పోయింది, బాగా బతికి బయటపడినా ఎండోస్కోపీలు ర్యాంటీన్లు లేకుండా. సామాన్యులు ఎవరన్నా అరే ఇంత సింపుల్గా చెప్తానండి ఏమో చూద్దాము అనుకుని సామాన్యులు, పెద్ద పెద్ద వాళ్ళకి పెద్ద హాస్పిటల్ ఉన్నాయి, కిడ్నీలు మార్చుకుంటారు లివర్ వాళ్ళంతా వేరే సంగతి. సామాన్యులు అరే ఈ మందుల కంటే ఇదేదో జొన్న రొట్టి రాగిజావా చెప్తానుడు ఏదో బాగానే ఉంది కదా అనే లెవెల్ దించేసాను నేను హెల్త్ని. నేనేం కషాయాలు మాట్లాడడంలే, ఈ మిల్లెట్స్ తినండి అనడంలే, ఏం చెప్పడంలే. రాగులు జొన్నలు సజ్జలు ఇంకా వినపడతా ఉంది మన ఇళ్లలో. జొన్నలు కర్ణా తమిళ తెలంగాణ అంతా ఫేమస్, ఆ రాగులు కూడా మాట్లాడుతూ ఉంటారు.
అంతే కదా.
వీటితో కూడా మీ ఆరోగ్యం వచ్చేస్తుంది అని చెప్తే అరే ఇది కూడా చేయలేకపోతానమే అని ఏడ్చి చావాల మిగతా ఎవరైనా చేయలేకపోతే.
అంతే కదా సార్.
ఇంత సింపుల్ చేస్తే కూడా మేము చేయలేమంటే ఎట్లా?
అంతే,
అంతవరకు మనం చేయగలం, దాని తర్వాత వాళ్ళ ఇష్టం. చెప్పుటే మన ధర్మం, వినకపోతే వాళ్ళ కర్మ.
ఈ ఐదు సూత్రాలతో మొదలు పెడతాను సార్ రెండు వేల ఇరవై ఆరుని. తప్పకుండా మీరు ఎప్పుడు ఊరికి వచ్చినా కూడా మదనపల్లి నుంచి తప్పకుండా మాకు గంట కేటాయించండి సార్.
ఇస్తాను. రెండు వేల ఇరవై ఆరు అంటే వీళ్ళు ఏమన్నా ఇరవై ఏడు తర్వాత మళ్ళీ మనం మటన్ చికెన్ దంచొచ్చులే అనుకుంటారు. లైఫ్ మొత్తం ఇరవై ఆరుతో మొదలుపెట్టి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కాండి. ఇప్పుడు నేను రాత్రంతా జర్నీ చేసి పొద్దునంతా మాట్లాడి అరే భలే ఉండాలని నాకే అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా బతకాలి కదా. ఒక గంట పని చేసి మూడు గంటల ప్రయాణం చేసి బెంగళూరు నుంచి మదనపల్లికి ప్రయాణం చేస్తానంటే రేపు లీవ్ అంట. అంటే ఈమె బస్సు తోసుకొని వచ్చింది. ఆ బస్సులో ఏసీ బస్సులో కూర్చొని కార్లో కూర్చొని వచ్చి ప్రయాణం చేశారంట. ముందు గుర్రాల్లో పోతా ఉంటే ప్రయాణం బడలిక అనేవాళ్ళు, ఊపుతాది కదా గుర్రం మీద పోయేది, అంత ఈజీ ఏం కాదు.
అవునవును.
ఇప్పుడు కాళ్ళు బాగా పెద్ద కార్లు బడలికేంది, మధ్యలో మధ్య మధ్యలో మళ్ళీ చికెన్ మధ్యలో ఏదో తింటివి, మళ్ళీ కూల్ డ్రింక్ తాగితే, కొబ్బరి నీళ్ళు తాగితే వచ్చి రేపు లీవ్, ఎందుకంటే ప్రయాణం చేసిందంటే ఈమె. ఏం ప్రయాణం రా ఇది? హ్యూమర్ అనుకుంటే నేను చెప్తాను, రియల్గా జరుగుతున్న విషయం చెప్తాడు. ఇది హ్యూమర్ అనుకుంటే మీరు అనుకోండి ఏం చేయాలా.
కరెక్ట్.
నాకు అందుకే యుగాండాకు పోతాం కదా, వ్యవసాయం చేస్తాను యుగాండాలో. నైన్ అవర్స్ పొద్దున్నే హైదరాబాద్లో నాలుగున్నరకి ఎక్కితే అక్కడ టైం ఒకటిన్నర, ఇక్కడ టైం నాలుగున్నర దిగుతా. దిగతానే అట్లా నీళ్ళు కడుక్కొనేసి నేరుగా వేసి పనులు దిగిపోతా. ఎవడు చెప్పినాడు? బ్రెయిన్ తొక్కాలు వేసి రెస్ట్ అడుగుతాందంటే నీ అబ్బాయి ఏం చేసినావే రెస్ట్ కానీ అడగాల.
ఫ్లైట్లో ఏం తింటారు సార్ మీరు?
ఏమి తినకుండా పోతా ఉండే. ఇప్పుడు అక్కడ పోయి అరటిపండ్లు తింటా, పైనాపిల్ తింటా, అవకాడో తింటా, దానికి రెడీగా ఉంటా. ఇప్పుడు ఎక్స్పీరియన్స్కి రెడీగా ఉండాలి కదమ్మా.
అవును అంతే.
ఇంటికి పోయి భోజనం చేయాలంటే భార్య నీట్గా వేడిగా చేసి పెట్టి ఉంటుంది అనుకుని పోవాలా. ఇక్కడ మధ్యలో రెండు బజ్జీలు రెండు పునుగులు తినేసిపోతే ఆకలి చచ్చిపోయా. ఆడ పోయి ఏం ఎంజాయ్ చేస్తావు? రెడీగా అండి ఏ దేనికైనా. వర్షాకాలానికి రెడీగా అండి. వర్షాకాలంలో ఎండ వచ్చిందంటే దాన్ని రెడీగా అండి. వర్షం వచ్చినప్పుడు నానకూడదు, ఎండకు చల్లగా ఉండాలా, సరిగ్గా వేడిగా ఉండాలా, పద్దెనిమిది డిగ్రీలు ఎప్పుడు ఉండాలా. మామూలు చచ్చిపోతే పెడతారు ఫ్రిడ్జ్లో అట్లా అట్లా ఎప్పుడు పద్దెనిమిది డిగ్రీలు ఏమి ఏం బతుకులరా? ఎక్స్పీరియన్స్ కాండి. అందుకే నేచరే మీకు వేసవికాలము, వర్షాకాలము, శీతాకాలం. శీతాకాలంలో ఎండలో అబ్బా భలే ఉంది అబ్బా ఆ ఫీలింగ్ రావాలి కదా. మిట్ట తొక్కి సైకిల్ మళ్ళీ డౌన్ పోతే చెమట ఆరుతా ఉంటే అబ్బా భలే ఉంది అనుకునే ఫీలింగ్. ఎప్పుడో డౌన్లో పోతా, ఎప్పుడు ఏసీలో ఉంటే ఏం ఆనందం ఉంది. ఎక్స్పీరియన్స్ కూడా అంతే, కష్టం రావాలా, అరే ఇట్లా సాల్వ్ చేసుకోవాలా, ట్యాప్ లీక్ అవుతా ఉంది, దానికి వాషర్ మార్చి, అరే భలే అట్లా చిన్న చిన్నవి హ్యాపీగా ఉంటాను నేను. మా ఇంట్లో అన్నీ నేనే చేసేది. నేను నిక్కర వేసుకొని తొట్టి నేనే దిగుతా, మా పిల్లలు ఎవరు ఎక్కలేరు దిగలేరు, నేనే దిగి కడిగి అమ్మ క్లీన్గా ఉంది. హ్యాపీనెస్ సింపుల్గా వచ్చే హ్యాపీనెస్ ఇవన్నీ. అట్లా బండికి పంచర్ కావాలా, పంచర్ వేయాలా, అప్పుడు పోవాలా. అట్లా లైఫ్లో కష్టాలు. కృష్ణుని కూడా కుంతీదేవి లాస్ట్లో, కృష్ణ ఇన్ని రోజులు మమ్మల్ని కాపాడినావు, నా కష్టాలు ఇవ్వద్దని చెప్పడంలే, కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఉండి మాకు మార్గదర్శనం చేస్తావు, మాకు ఆలోచనలు మంచిగా ఉండి సాల్వ్ చేసుకునే శక్తి అని అడిగింది. అట్టుండాలి. కష్టం రాకూడదు స్వామిని దేవుని అడిగేది కాదు, కష్టాలని ఎట్లా సాల్వ్ చేసుకోవాలో నీకు వంద ఆపర్చునిటీస్ ఉన్నాయి సాల్వ్ చేసుకునే దానికి.
అది ఉంటే ఎవరు డిప్రెషన్స్ కారు. అది అడగా. అంతేగాని స్ట్రెస్ రాకూడదు. ఏడ దిగుతావు, ఏడికి పోవాలా, ఎవరు పికప్ చేస్తారు, ఏడ ఉండారు, యా హోటల్ అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టేసి వీళ్ళ బుర్రే పని చేయకుండా అమ్మ వచ్చినా వచ్చినా ఎందుకు అట్లా? మళ్ళా ఏ కష్టము రాకుండా ఉండాలా. మళ్ళీ స్కేరీ హౌస్ పోయి వంద రూపాయలు ఇచ్చి ఆడు బ్యాన్ బెదిరిస్తాడు వాడు. బెదిరేది లైఫ్లోనే ఉండిరా. పంచర్ కానీ నైట్ టైం ఏదో నిలిచిపోని అవన్నీ ఫేస్ లైఫ్లో వచ్చేటట్టు ఫేస్ చేయాలి కదా ముందుగానే. ఎందుకు రాకూడదు? ఎవరికో ఏదో జరిగింది, అమ్మాయికి రాత్రి ఏదో జరిగింది అని మనందరికీ జరుగుతుంది అనుకుని భయపడి ఇచ్చేసింది ఎందుకమ్మా?
అంతే కదా సార్.
నీకే నువ్వు తీసుకుంటావు, నీ జాగ్రత్త నువ్వు తీసుకుంటావు, దానికి రెడీ అయ్యేట్టుగా పెట్టాలా పిల్లలనైనా. నువ్వు అందరూ అట్లున్నారు, దేశమంతా చెడిపోయినారు, అందరూ మోసగాళ్లే అని అంటే వాడికి వాళ్ళకి హోపే పోతుంది లైఫ్ మీద. అద్భుతమైన వ్యక్తులు ఉండారు మన దేశంలో ఉండారు, బయట దేశాల్లో ఎక్కడైనా ఉండారు.
అంతే కదా సార్.
మీ పని ఏంటి? జర్నీలో ఉండాలా. జర్నీలో ఉండి వదిలిపెట్టుకుంటా, కంపుని వదిలిపెట్టుకుంటా పోతా ఉండాలా. నువ్వు నిలిచిపోతే హుస్సేన్ సాగర్ అయిపోతావు, కంపు కొడతావు. జర్నీలో ఉండే రోజులు అద్భుతమైన వ్యక్తులతో కలుస్తావు. దాంట్లో జల్లెడు పడితే అందరు రాలిపోతారు, జాతిరత్నాలు మిగలుతారు. నా లైఫ్లో అదే జరిగింది. నేను ఇంత ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి, వ్యవసాయం నుంచి నలభై ఏళ్ళు తట్టుకొని కూడా మళ్ళీ బయటపడి ఏదో ఒకసారి ఒక ఐదు ఎకరాల పొలం అమ్మగలిగినాము, రెండు వేల రెండులో అమ్మేసినాము, అయిపోయింది. దాని తర్వాత బయటపడేదానికి మా ఫ్యామిలీ, మా వైఫ్ అన్నీ చూసుకుంటుంది, మా పిల్లలు, మా ఫ్రెండ్స్, సొసైటీ ఎంత హెల్ప్ చేస్తే నేను బయటపడేది. నేనేం పెద్ద తోపా? నిజాయితీగా ఉండం, మా ఫ్యామిలీ కరెక్ట్గా ఉంటారు, మోసం చేయరు అనే తప్ప ఏమీ లేదు. మా ఊర్లో మా బంధువులకి అందరికీ ఉన్నట్లు పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఏమి లేదు. మేము వ్యవసాయమే. దాన్నే ప్రేమగా గౌరవంగా వంద మంది మనుషులతో వర్కర్స్తో కలిసి నలభై ఏళ్ళు జర్నీ చేస్తే అప్పుడు తపస్సు అనేది అదే. తపస్సు చేసినాము, రాయినైనా కాకపోతే రామపాదం సోకగా అంటే అన్నేళ్ళు అహల్య వెయిట్ చేస్తే ఆమెకి ఏదో రాయి. అట్లా అన్ని రోజులు ఏ పనైనా గౌరవంగా చేయాలా. మీరు యాంకరింగ్ చేస్తా ఉంటారు, ప్రేమగా గౌరవంగా చేయాలా.
అంతే కదా సార్.
దీన్ని పక్కన పెట్టేసి స్వయం కృషిలో చిరంజీవి గారు ప్రాబ్లం వస్తే, స్ట్రెస్ వస్తే పోయి చెప్పులు కుడతా ఉంటాడు. అట్లా నీ పని మీద నీ గౌరవం ఉండాలి. అది వదిలేసి దాంట్లో డబ్బులు నేను దీన్ని వదిలిపెట్టేసి, దాంట్లో వాళ్ళు దీన్ని వదిలిపెట్టి పరిగెత్తా పోతా ఉంటే ఎక్కడికి there is no end. అట్లా ఇప్పుడు మాకు వంద ఆపర్చునిటీస్ వచ్చినాయి. అగ్రికల్చర్లో యుగాండాలో పోవచ్చు, హెర్బల్స్ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. అట్లా రకరకాల బ్యూటిఫుల్ పీపుల్ అందరినీ పుల్అప్ చేయగలిగిన, that is a beauty. When you flow you will get beautiful people.
అంతే కదా sir.
అన్నీ కలుస్తాయి. నిలిచిపోతే నాకు సరిపోయింది కదా, నిలిచిపోతే అయిపోయినట్లే కదా.
Beautiful sir.
నా లైఫ్ గురించి చెప్పినా మీకు, నేనేం ఎక్కడి నుంచి తీసుకొని చెప్పలా.
అంతే.
యాజ్ I move అయ్యే కొద్దికి ఇప్పుడు ఎక్కడో పోయినా గుండ్ల పోచంపల్లికి ఎవరో గుర్తుపెట్టినారు, ఎవరితో పోయినా వాళ్ళు గుర్తుపట్టినారు, వాళ్ళ ఇంటికి పిలిచిపోయి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చి డ్రాప్ చేసిపోయినాడు నన్ను. వాళ్ళ వాళ్ళ వైఫ్ నాకు పెద్ద ఫ్యాన్ అంట, ఆ అబ్బాయి ఏందో పెట్టి నాకు పెట్టి మరి ఏంటి ఇంత చేస్తా ఉన్నాను అంతే సొసైటీకి. ఇవన్నీ నథింగ్. నాకు సొసైటీ చేసినంత పోలిస్తే నేను చేసే సొసైటీకి నథింగ్. చాలా మంది అంటుంటారు, బా సార్ మీరు అన్ని బలి చేస్తా ఉన్నారు. ఒరే నాయనా, సొసైటీ ఎంత చేస్తా ఉందండి నాకు. ఆ చెట్లు, గాలి, మనుషులు ఎంత హెల్ప్ వస్తుంది. సొంత లాభము కొంత మానికి పొరుగువానికి సహాయపడే గురజాడ గారు చెప్పింది.
అవును.
కొంత మానుకుంటే చాలు నీకు అంత హెల్ప్ వస్తుంది. ఆ కొంచెం మానుకుని చచ్చిపోతారు వీళ్ళు, ఏమో ఏమో అని. కొంచెం మానుకుంటే your personality will be beautiful, your life will be excellent.
Wonderful message sir and wonderful sharing.
Thank you.
మీకు నమస్కారాలు. Thank you very much.
నమస్తే అండి, మీకు కూడా నమస్కారం.